చెప్పే ఆనందకరమైన విషయం ఏమిటంటే రేపు శనివారం ఉదయం మెయిన్ బజార్ లో సహకార దుకాణం ప్రారంభమవుతుందో ఆ దుకాణంలో నాణ్యమైన సరుకు లభిస్తుంది మీరంతా రావాల్సిందిగా కోరుతున్నాను ఏంటంటే ఆ చివరి మాట వినపడలేదు కొంచెం గట్టిగా చెప్పు నాణ్యమైన సరుకు లభిస్తుందా అది మంచి మాట అంటారా కదవాదా అంతేకాదు రేపటి నుంచి బ్లాక్ మార్కెట్ బడా చోర లోక్లో మంచి కల్తీ కల్పే చేతులకు అరదండాలు అరదండాలు నీ అమ్మ మొగుడు చేతుకు పడతాయి ఇల్లెలా ఇప్పటికే పంచాయతీ స్టోర్స్ పెడతారండి మా యజమాని యదవం చేశారు పైగా ఈ చెప్పు మాతో ఒకటి వెళ్ళలేవా ఎందుకు వెళ్ళవరా అయినా నా కొట్టు ముందుకు వచ్చి తమ్ముకు కొట్టేంత ధైర్యం నీకు ఎవరు ఇప్పుడే కాదు రేపు నువ్వు చచ్చిపోతే నీ శవం ముందు కూడా డప్పు కొట్టాల్సింది నేనే నువ్వు డప్పు కొట్టది మేమంత ఎదవలం అనుకున్నావా మా అయ్య గారు అనుకున్నావా నీ చేత డబ్బు కొట్టేసావరా మరి ఎవరితో కొట్టిస్తా ముంబై నుంచి బ్యాండ్ మేడం తెప్పిస్తా చావంటే ఇదే చావని ఊరు ఊరంతా కళ్ళ పగించేటట్టు చేస్తా రేపు మీరు ఇప్పుడు చచ్చిపోండి ఊరేగింపు సంగతి నేను చూసుకుంటా జనక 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 సచ్చినోడా నీ ఊరేగింపు కోసం నేను చావాలంటరా రేయ్ డప్పు నా కొడక నిన్ను చెప్పు తీసు కొడతా ఎంత ఊరంతా చెప్పాలిగా ఆ ఏంటంటే అయ్యా రామ్మూర్తి గారు నన్ను క్షమించాలి ఇదిగో ఇంకా నా మీద కోపంగా అట్లాగే ఉంటే నా చెప్పుతో వద్దురండి ఇది గట్టి కలిసి మీ చెప్పుతో కొట్టండి గట్టిగా దొరుకుతుంది ఎందుకంటే ఈ చెప్పు తీసుకొని కొట్టండి రబ్బర్ చెప్పు ఠపా మంది ఎవరికి మా కాదు అసలు విషయం చెప్పండి ఏం చెప్పమంటారండి తాగుబోతులు ఊరు బయట దాకా నడవడానికి బాధపడుతున్నారని మీరు నడి బజార్ లో సారా దుకాణం ఓపెన్ చేస్తుంటే మీరు మాజీ సర్పంచ్ అని కూడా చూడకుండా అప్పుడు ఆ శాఖరం గారు నలుగురులోనూ మిమ్మల్ని నానా మాటలు అన్నాడా ఇప్పుడు కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారని నా వ్యాపారాన్ని దెబ్బ కొడుతున్నాడు నన్ను దెబ్బ కొడుతున్నాడని కాదండి ఇంత మనిషిని మిమ్మల్ని పట్టుకుని నానా మాటలు అన్నాడే అందుకు నా కడుపు తరుక్కు అయ్యా ఆ అన్నదమ్ములు ఇద్దరిని మీరు ఎలా చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు కీలు కీలు కాలు కాలు దిల్చేయాలి దానికి ఎంత కావాలంటే ఇదిగో ఈ రూపాయలకి పచ్చి రౌడీ కాదు కదా పండు ముసలిది కూడా రాదు నీ దగ్గరే ఉంచుకో కనుక నేను ఖర్చు పెడతాను నేను ఖర్చు పెట్టేది నీ కోసం కాదు నా కోసం నన్ను అవమానించిన శేఖరంగాడి సరువు నాశనానికి ఎంతైనా ఖర్చు పెడతాను నువ్వు ధైర్యంగా ఉండు ఆ సరుకుతో ట్రాక్టర్ ని ఊరు చరనివ్వకుండా చేస్తాను ఆగవయ్య బాబు భారతంలో కర్ణుడు చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు అర్జున్ ని తప్పిస్తే ఏమొస్తుంది ధర్మరాజుని అదే శేఖరాన్ని లేపేయి శత్రుశేషం ఉండదు బాబాయ్ ఇక ప్రజలందరికీ సరసమైన ధరలకు సరుకులు అందించే బాధ్యత నీదే నా శాయశక్తులా కృషి చేస్తాను బాబు లక్ష్మీదేవి లాంటి నీ చేతులతోనే మొదటమ్మకం జరిగిందంటే పేద సాధులకు పనికొచ్చే ఈ స్టోర్స్ కలకాలిలోండి చేతగాని మొగడు రిబ్బన్ కత్తిరించుట గొడ్రాలి పెళ్ళం మొదటి అమ్మకమా లక్షణంగా షాప్ తెలుస్తుంటే ఏంటప్పుడు ఏ నేనే తప్పు గొడ్రాలు కాదా ఇక్కడ మీలాంటి పిల్లల తల్లులు పుణ్య స్త్రీలు ముత్తైదులు ఇందురుండగా మొదటి అమ్మకం ఆ గొడ్రాలే చెయ్యాలా ఆ నిప్పటి చేతులతో దుకాణం ప్రారంభిస్తే దుకాణం పచ్చగా ఉంటుందా ఈ దుకాణంలోని సామాన్లు తిన్న మీ పిల్ల పాపలు చల్లగా ఉంటారా సర్వనాస్ మై పౌరు ఏ విలక్ష్మి చదువు లేని ఒక మూర్ఖురాలన్న అన్నమాట నువ్వు విలువలసిన అవసరం లేదు ఎవరో ఏదో అన్నారని మనం ఇలా బాధపడితే వాళ్ళకు ఉత్సాహం రెట్టింపు అవుతుంది ఊర్కు లక్ష్మి సృష్టించిన దేవుణ్ణే దూషించే వాళ్ళు ఉన్నారు వాళ్ళ అజ్ఞానానికి జాలిపడాలి గాని బాధపడకూడదు ఏంట్రా నేను లోపల ఏగలు దొరుకుంటే నువ్వు హాయిగా నిద్రపోతున్నావా వ్యాపారమే నిద్రపోతుంటే ఇంకా మనం నిద్రపోతే ఏమైందిలేండి అందుకని శోభన పెళ్ళి కొడుకులో పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఓపాలా కాళ్ళు ఊపకపోతే ఊపి రాగిపోయింది అనుకోని కాట్లో కలిపేస్తారు జనం అసలు ఈ ఊళ్ళో జనం ఎట్లా అనుకున్నారండి మీరు నేను ఎప్పుడు చచ్చిపోతావా తీసుకెళ్తావా చూస్తున్నారు ఆహా ఆ జనాన్ని చూడండి జనాన్ని చూస్తేనే కడుపు నిండిపోతుందండి చెబితే ఇంటి వగ్గుర్రు గుర్రు ఇంటకే చెడు చిర శిష్యా శిష్యా వ్యాపారం లేక నేను చేస్తా ఉంటే పాటలు పాడతాడు పాటలు కొరక అమ్మా అసలే వ్యాపారం లేనప్పుడు నువ్వు యజమానుంటి నౌకరేంటాయా నీ ఊరు రెస్పెక్ట్ అంటే ఎక్కడ ఇస్తా యాస్ అన్రాను గొడ్డు గోతిలో పడ్డాక ప్రతి ఎదమా గెడ్డేసి ఓడే రేయ్ ఆడెవడరా నే ఆ నాన్చోరే అండి ఆ స్టోర్స్కి వెళ్తున్నాడండి ఆహా అండి తగిన మన కుట్టుకి నాకు రావాలి రా పద ఇక్కడ ఇక్కడ ఏంటది వ్యభిషాలు ప్యాసింజర్లు పిలిచాట పిలిపేంటి సరిగ్గా పిల్లనే అగ్గి పెట్టి ఎక్కడ ఇక్కడ ఇది పట్టుకరా ఎలిగిచ్చు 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 చూడండి మా కొట్లో ఒక్క వస్తువు కూడా కల్తీ లేనివే అసలు దుమ్ము లేదు దూడి లేదు దగా లేదు మోసం లేదు అందుకని పక్క బీడి పట్టుట్టు ఇప్పుడు నీకు అవాల్సిన సరుకులు టక్క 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 లిస్ట్ చెప్పు మేము చక్క చక్క చక కట్టించేస్తాం సరుకులు ఆ మీ కొట్ల ఆ ఆ కోఆపరేటివ్ స్టోర్స్ నన్న ఇంకా ఈ ఊళ్ళో మనం షాప్ పెట్టుకోలేమండి పొరుగురెళ్ళి అడుకోవాల్సిందే ఏమండి అవుంగర ఒరిజినల్ గా కలిసి అంటే బార్ని అబ్బ ఏయ్ వర ఏ ఉంటా స్టోర్స్ లో జాయిన్ అయిపోతా నీ చరిత్ర అంతా బయటపడతా రే నేను వస్తున్నా పొట్లాలు కట్టానికి సరదాగా ఇదిగో ఇటు చూడు యాదవది మస్తలేడరా రేపటి నుంచి అక్కడ ఒక మంచం వేస్తాను తలకి దిండి ఎట్టుకుని హోయిగా దర్జాగా పడుకో అరటి పండు తినొచ్చా చాక్లెట్లు తినొచ్చా నైస్ ఇష్టం వచ్చిన ఆ అయితే పట్టుకో కామా కనీసం ఫస్ట్ నైట్ అన్నా కాకుండా నేను చచ్చిపోతున్నాను భగవంతుడా నా కోసం స్వర్గం తలుపు స్పెషల్ గా తెచ్చు వస్తున్నా వచ్చేస్తున్నా లలిత

ఎలా వెళ్తావా ఏమిటి చూస్తున్నావు నువ్వు కొత్తగా కనపడుతుంటేను ప్రేమించావా ప్రేమించాను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తూ ఉంటాను లెక్చరే ఇచ్చావు సరే ఎందుకు నా మనసులోని భావాన్ని నీ కళ్ళల్లో చూసి చెప్పాలంటే సిగ్గుగా ఉంది అంటే